మొన్నటి వరకు వెండితెర మీద ఫుల్ బిజీగా కనిపించిన టాప్ స్టార్స్ ఇప్పుడు రాజకీయాల్లో కూడా బిజీ అయిపోయారు. ఒకవైపు సినిమాల్లో కంటిన్యూ అవుతూనే పాలిటిక్స్ లో కూడా తమ మార్క్ చూపిస్తున్నారు. దీంతో ఆ హీరోలతో కమిట్ అయిన నిర్మాతలు ఇప్పుడు టెన్షన్ లో పడుతున్నారు. ఈ క్రమంలో AP deputy CM Pawan Kalyan, కేంద్ర మంత్రి సురేష్ గోపి వ్యాఖ్యలు ఆసక్తి రేపుతున్నాయి. సినిమాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు అన్నారు. రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అన్నారు. సినిమా నిజ జీవితాన్ని వేరు చేసి చూడాల్సిన అవసరం ఉంది అన్నారు. సినిమాని సినిమాలానే చూడాలి అన్నారు పవన్ కళ్యాణ్.
సినిమాని సినిమాగానే చూడండి, సినిమాని మీద అభిమానాన్ని సినిమాగానే చూడండి. కానీ సినిమా వేరు, రాజకీయాలు వేరు. సినిమా వేరు, ప్రజాస్వామ్యం వేరు. సినిమా అనేది ఒక ఇమాజిన్, ఒక కళ, మన జీవితంలో సాధించలేని అనుకునే చేసే సినిమా. సినిమాలో ఇదే సినిమా నేను చెయ్యాలి అంటే ఒకడు వచ్చి ఓడిపోయి తిరిగి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయిన ఒక కథ చెప్పడానికి 2.5 గంటలు చాలు. ఒక 3 గంటలు సినిమా తీసేసి అయిపోద్ది. నిజ జీవితంలో అలా ఉండదు కదా. తిట్లు తినాలి, తన్నులు తినాలి, అసలు ఉంటాడో లేదో తెలియదు, ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టించుకోవాలి, కేసులు పెడతారు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు. ఇంత కష్టాల మధ్యలో ఒక దశాబ్దం పడుద్ది. దశాబ్దాన్ని 2.5 గంటలు కుదించి సినిమా తీసేయచ్చు. అందుకే సినిమాలని నేననే కాదు, ఏ సినిమానైనా సరే మీరు చాలా సినిమాని నిజ జీవితాన్ని రెండు విడిచేసి చూడండి. Cinema is for entertainment, patriotism is for nation, accountability. అందుకని మీరు దాన్ని మర్చిపోకండి.